ఇదిగోండి ఇంకా భోజనానికి అయితే అరిటాకులు తీసుకొచ్చారనమాట బావోళ్ళు. అయ్యో రెండు
అరిటాకులు భోజనం చేయడానికి ఛాలెంజ్కి వస్తుందని చెప్పి అరిటాకులు కూడా తెచ్చేసాం. అది మనం తెచ్చిన కానీ నేను తెచ్చింది వీటిని కూడా. ఓకే అండి, ఇప్పుడు దాకా చెప్పిన విధంగానే చూసారు కదా మన కొబ్బరి పులావ్ ఏ విధంగా ఉందో, నెక్స్ట్ లెవెల్లో ఉందండి. బాగా టేస్ట్ మాత్రం నెంబర్ 1 ఉండిద్ది.
ఇంకా ముందేంటంటే అండి, ఇంక మాతో పాటు పిల్లలు కూడా ఉన్నారు.
ఇక్కడైతే చెప్పను
ఇప్పుడు టైం వచ్చేసి 4, 5 అవకు వచ్చింది. ఇంకా పిల్లలు అంతే ఆగారు, మేము తినలేదని. ముందు పిల్లలు పెడదాం. వద్దంటే వద్దా
ముందు వాళ్ళు పెట్టేసారు కదా మీ పిల్లలు.
ఇలా సిలువు గీసి పెట్టాలి. ఇంకోళ్ళకే ఇద్దరు తింటున్నారు.
చూడండి మన నాటుకోడి పులుసు అయితే ఏ విధంగా ఉందో, ఆయిల్ అంతా పైకి వచ్చేసిందండి. కూర అయితే నెక్స్ట్ లెవెల్లో ఉడికేసింది. చూసారా? అది చూసారా, కూర అయితే నెక్స్ట్ లెవెల్లో ఉడికేసింది బాగా.
చిరసానం చేసి పెట్టు.
వాళ్ళకి కలిపేసాక దాంట్లోనే. ఇప్పుడు మన ఛాలెంజ్ రెడీ కాబోతున్నాం అండి.
దీనికి దూడ.
ఇప్పుడైతే ప్రస్తుతానికి దీనికైతే అన్నం తోడేస్తాను. తోడు
ఇంకా ఈ పలావ్ కూడా బాగానే ఉంది, కొబ్బరితో చేసింది కదా.
చూసారండి కొబ్బరి పొలం అయితే అబ్బా తింటుంటుండిద్ది, నోరు ఊరిపోయిద్ది, నోరు ఊరు లేసిద్ది.
ఎక్కువ కొబ్బరికాయలు వచ్చినట్టయితే ఇంకా టేస్ట్ ఉండేది, కాకపోతే మనం
అయినా కానీ ఏమి నెక్స్ట్ లెవెల్ ఉంటే బాగుంది.
సరేనండి. ఇంక ఇప్పుడు అయితే చేసాము, 5 అయింది. ఇంక రోజు 6 దాకా 6:30 దాకా అయితే చేయకూడదు. ఏదైతే ఉరుముతా ఉంది మరి, ఇంకా వానేమో పడిద్దేమో అనుకుంటున్నాం, మరి అది ఎట్లుండిద్దో తెలియదు కదా.
అటు పక్క మబ్బులు పట్టేసింది చూసారా.
ఇంక మబ్బులు బట్టిని ఇంక ఉరుముతా ఉంది. ఇంకా
ఇదిగో మన అరిటాకు కూడా రెడీగా ఉంది, గాలికి ఎగిరిపోతూ ఉందండి.
గాలికి అదిగో కూర కూడా
ఇంకా పట్టుకో చెప్తా. కర్రీ కూడా గిన్నెలు తోడేసి,
ఇదిగో గిన్నెలు ఉన్నాయి, పెరుగు చట్నీ
అదేమో పెరుగు చట్నీ, అదేమో కర్రీ. తిప్పు, బాగా తిప్పు, బాగా తిప్పి వేసి నాటుకోడి పులుసు చూసారా ఏ రకంగా ఉందో. చాలే చారు దానికి మెల్లిగా.
కాలుతుంది, ఇంకా వేడి బాగా కుక్కర్లో
ఓకే, ఇప్పుడైతే ఇక్కడ కేమో ఇక్కడ సెట్ చేసేద్దాం.
పెరుగు చట్నీ.
ఇప్పుడైతే పెరుగు చట్నీ కూడా వేస్తుందండి. గిన్నెలు తోడేసి జాగ్రత్త.
అరే ఉప్పు లేదురా కూరలో, అన్నం తిన్నా సప్పగా ఉందా? కూరలో ఉప్పు లేదు అనుకుంటా, ఏం సప్పంగా ఉంది అన్నంలో.
చూడు మే మళ్ళీ
అన్నంలో సరిపోయింది, కూరలో సప్పగా ఉంది.
బా చూడు బా ఒకసారి.
వాళ్ళ కాడ ముద్ద తిని చూడు బావ, వాళ్ళ కాడ ముద్ద.
వాళ్ళ దగ్గర ఒక ముద్ద చూడు.
అన్నంలో బాగానే సరిపోయింది, ఉప్పుగానే ఉంది. మీరు తిని చూడు ఒకసారి.
నేను తిన్నా, సప్పంగా ఉంది.
దీంతో 2 బాక్సులు వేసి సరిపోతుందా?
అన్నం ఉత్త అన్నమే ఇటు
దీంతో 2 బాక్స్
ఒక్కొక్క రెండు రెండు బాక్సులా ఒక్కొక్కటి
ఒక్కోటి వేసుకోండి.
మే.
వేసుకోండి.
ఒకటి వీడియో 2 నిమిషాలు కూడా రాదు మే. ఏదంటే అప్పుడు అల్లాడతారు తినలేక. అప్పుడు 2 అర్లు పై పైన మే, పై పైన
2 అరలు అంటే తింటావా? సరే
తప్పకుండా అమ్మా,
తప్పుగా ఉందా?
ఉప్పు ఉప్పు కూరలో
కూరలేదు వేస్తున్నా ఇట్టయ్య అన్న.
లైట్ ఉప్పేసి
నేతరే కన్నా దీంట్లో అరలు తెస్తా.
బాగా చూడు
కొద్ది తగ్గించు.
తగ్గి ఎంత వేసావు? అది చూడు ఎంత వేసాడు.
ఏది
కూర
తినాలి కాకుండా అయితే
ఏరే
అమ్మ వద్దు వద్దు అంటద్దు.
ఎంత ఉందా మే?
ఎయ్యి
అదే
నువ్వు తినేది చేస్తా, తినకుండా చేస్తున్నా తల్లి.
సరిపోద్ది.
అన్న సప్పంలే బావా.
అన్నం సప్ప ఉంది.
తినే తల చేయండి. రేసిన తర్వాత కషం ఎత్తే సప్పుకుంటే చాలా తినొచ్చు. కొద్దిగా వేసుకుని మళ్ళీ కొద్దిగా వేసుకోవచ్చు. అదే
ఎయ్యరా మరి నువ్వు ప్లేట్ తెచ్చుకోపో. మరి నీ ప్లేట్ అవసరం.
పెట్టేసుకో.
పట్టండి
తినలేదా వీళ్ళు?
సమానంగా.
ఇంకా
ఒక ముక్కలో 2 గంటలు చారు. కూర సమానం, బువ్వ సమానం. ఈసారి ఎవరికి ఎక్కువ కాదు, ఎవరికి తక్కువ కాదు.
మొన్న కూడా చీటింగ్ చేశారు.
చీటింగ్ ఏం చేయలే. ఇప్పుడు మీ తమ్ముడు పట్టేదా లేకపోతే అన్నయ్య పట్టా
ఓకే గాయస్, ఇప్పుడు నేను మాట్లాడేది వినపడిద్దా?
ఏది అనేసారా?
నీకేళ్ళు తిప్పి
మాట్లాడేం కాదు వాళ్ళు.
వడ్డించి పడసంగా మాట్లాడు.
ఓకే గాయస్, అట్టయితే ఈరోజు పలావ్ చేసాము. నాటుకోడి కోసి కట్ట కూర కూడా వండాము, కుర్మా చేసినట్టే.
పులుసు
పులుసు బావా.
కుర్మా
అట్లాగా వచ్చి కూర్చో.
కొద్దిగా బాగుండేది.
జరుగు జరుగు, అటు జరుపుకో. ఆ చూడక సెంటర్ కొన్నా చూడు, అటు ఇటు కాకుండా సెంటర్ కొన్నా చూడు, సెంటర్గా ఉన్నాముగా.
సరిపోయిందా ఇద్దరు? నువ్వు కూడా అటు నువ్వు అటు జరుగు. వీడు అన్నం పోదు అటు అన్నకి
జరగండి వదిలే.
బాగుంది.
ఓకే అండి, ఇవైతే ఆనియన్స్ అండ్ నిమ్మకాయ పాత్రలు ఇవి వాలి. సగం ఉల్లిపాయలు నీకు, సగం ఉల్లిపాయలు నాకు.
కరాన్న ఇది పట్టు.
అయితే అందరికీ చెరు రెండు రెండున్నరలు అన్నీ ఇటు పక్క వేసుకో, ఒక అర ఇటుకి.
రెండు రెండు అరలమ్మా.
రెండు రెండున్నరలో పై పైన నలకొద్దు వేసి అటు వేసి. కర్రీస్ అయితే ఎవరు వాళ్ళకే. నీ కర్రీ అయితే ఇది.
ఐడిపి కాలింగ్ వస్తుందిరా. ఐడిపి
అది కావాలి ఏమవుతుంది కట్ట. ఇదైతే నా బాక్స్ అండి. పై పైన పెట్టి అదో మాకు మళ్ళీ మేనకి వెళ్తాడు.
కట్ చేసి.
చూసారు కదా, ఒక్కొక్కరికి రెండు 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 బాక్స్ అండి రైస్ అయితే. ఇంకా అదేవిధంగా
ఆగన్నా, పెరుగు చట్నీ కూడా
ఆహా, ఆగాల.
పెరుగు చట్నీలు, కర్రీస్.
ఊదుకుంటాడు బాగా ముందుగానే.
ఊదుకో ఊదుకో, ఎంత ఊదుకుంటానో అంత గెలలేదు కానీ అది సంగతి. ఆహా,
డాడీ కేక్
తర్వాత
వాటర్ గ్లాసులు పెట్టండి.
ఉండడం మర్చిపోయి
అయితే అండి మొత్తానికి ఛాలెంజ్ రెడీ కాబోతుంది.
చెప్తాంటా.
అబ్బో ఏం ఎంత వచ్చింది నాకు.
అమ్మా,
ముందు ఆరేమో అది
నాకు ఇందాక నాకు వేసింది.
Okay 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 okay. Fan వేస్తున్నాడు
ఏంటి? నేను
మాకు ఛాలెంజ్ అంటే మా అమ్మ కూడా మాకు.
నేనట్లాగా. ఓకే అండి బాబు. ఈరోజైతే కొబ్బరి పలావాను నాటుకోడి పులుసు అండి. నెక్స్ట్ లెవెల్ ఉంది కర్రీ అయితే. అయితే నేను మా బాబు గారు ఇప్పుడు ఛాలెంజ్ పెట్టుకోబోతున్నాం. ఎవరు గెలుస్తారో గెలవరో మీరు గెలిచిన తర్వాత మన వీడియో అయిపోయిన తర్వాత కామెంట్ చేయండి ఎవరు వినరు అనేది. ఓకేనా? మొత్తానికి అయితే వీడియో చూడండి.
నువ్వు గెలుస్తా, నీకు నమ్మకం ఉందా? ఉందా?
వీడియో రన్ చూడు. నీకు నమ్మకం ఉంది కదా బావా? ఓకే అండి, చూసి గట్టిగా మాటలు
బాగా గెలుస్తావా నీకు?
నమ్మకం లేదు.
మర్చిపోయి. నమ్మకం ఏంది అది? నమ్మకం అనేది అన్నీ ఏంది ఎంతకి గెలిస్తే.
గెలిస్తే
స్ప్రైట్ తెప్పిస్తాను కానీ రా ఇప్పుడు.
స్ప్రైట్ కాదు, గెలిస్తే.
ఓకే అండి, ఒక 2 లీటర్స్ థమ్స్ అప్ అండి.
ఇగో నేను గెలవకపోతే, నేను గెలిస్తే నేను ఎండ గెలవడప్పుడు నువ్వు ఏది ఏ పార్టీ కంటే ఆ పార్టీ పెట్టి ఈ పార్టీ నాకు.
చెప్పు.
ఏయ్,
ఓ
నువ్వు కానీ
ఓకే అండి, ఇప్పుడు మొత్తానికి అయితే మనం చాలా ఖచ్చితంగా గెలవాలి. ఇంకా స్టార్ట్ అయిపోవాలి.
పాటి స్టార్ట్ అన్నా.
1 2 3 start go.
అది అయిపోయింది అన్నా, కానీ అన్నా
మొక్కలు కూడా కానీ అలా మెల్లి తినే నిదానంగానే.
మెల్లగా మెల్లగా.
ఏంది అప్పుడే లాగించింది
అయిపోయింది, అయిపోయింది కరోనా పో. ఏమో కరివే కాడే ఉన్నావు నువ్వు. తినాలి తిను, గెలపైన ఏం కాదులే.
ఆనియన్స్, మిరపకాయ కానీ కదా మీకు.
ఇంకో ఆనియన్ ఎంత కూర
పెరిచింది కదా.
ఏదో నన్ను బాస్ ఏంది మేం కాదు, సీనన్న. మా అన్నయ్య, మీ తమ్ముడా?
ఎంత పెట్టచ్చుగా.
పిలిచేయండి తొందరగా. అది
అన్న పెరుగు చట్నీ కలుపు.
వేడి చట్నీ వేసుకుని గొంతు పట్టదు.
అన్న ముక్కలు కూడా అంట కానీ అన్న. పరిసిదా
పిలిచేయండి.
చేసుకో. ఏ ముక్కలు కూడా తినాలా?
అవి నీయనే ముక్కలు, నేను ముక్కలు తిని ముందు అయిపోయినా. అవి ముక్కలు ఉన్నాయి, ముక్కలు ముక్కలు నెయ్యే ముక్కలు ఉంది.
మంచిదా?
అదే అదే అన్న
దైవం అవుతుందా? మళ్ళీ పార్టీ ఇద్దరు మళ్ళీ మన ఊరు పోయేలాగా
ముక్కలు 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 తిని. అది ముక్కలు మిగిలింది.
అయిపోయింది కూడా అది.
నువ్వు ఆడ తింటావు? నాని బాబాయ్ తినలేకపోయాడు.
అవా
సీనన్న మీరు పోయలే, మేము పార్టీ అడిగితే ఆ పార్టీ ఇప్పిస్తా అన్నాడు.
అయ్యి బావ ఎవడు ముక్కలు తినాలా? తినాము రెండు ముద్దలైన కాకునా?
నా పాట
నాకు అన్నం ఎక్కువ వచ్చిందా?
ఇంకా నేనే అది వేసా నీకు.
నాకే కదా
నీ కాదుగా, మీ బామర్దికి నేనే.
నాకు ఇంకా ఎక్కువ వచ్చినాయి పిల్ల.
నేను అదుంతు రెండు ఆరు కదులుతుంటే అదం మాకు అన్నాడు. అన్నం నీళ్ళ ఇంకా అన్నం వేసుకున్నాడు.
దీన్ని ఎంత స్పీడ్గా తిన్నా కానీ నాది అయిపోలేదు, నాకు అర్థం కాలేదా?
నువ్వు చిన్న చిన్న మొదలు తింటున్నావు అన్నది తేడా. కూర మంచి నేను 3 సార్లు లాగాడు.
ఒక 10 రోజులు పెట్టు బొక్కలాడతాయి.
ఏ కాడికి మీ బామర్ది పెరుగు చట్నీ ఇప్పుడు 3-4 కప్పులు వేసుకొని తాగాడు, గొంతు పట్టుకోవాల.
ఇప్పుడే చెప్పు మరి సబ్స్క్రైబర్లు అందరికి.
ఆ గ్లాస్ నీళ్ళు కూడా అయిపోయింది ఇప్పుడే. నీ 2 గ్లాసులు తాగావు, కడుపు దాంతో నిండిందిగా.
ముక్కలు కూడా కంప్లీట్ అయిపోయింది.
వేసానా
ఛాలెంజ్ ఉంటారు, కామెంట్ చేయండి. నేను కామెంట్ చేయడం ఏముంది, నేనే గెలిచాను. మక్కలు పోయి ఒక రోజు ముందు వీళ్ళు పార్టీ ఇస్తారు. ఆ రోజు ఎంతైనా మళ్ళీ ఆ రోజు కూడా ఛాలెంజ్ పెట్టుకుందాం. ఛాలెంజ్ పెట్టుకున్న తర్వాత అప్పుడు తెలిసిద్ది. ఇంకా
ఈసారి ఎవరు?
ఏం చెప్పు.
ఆయన ఇంకా
బాగా ఏంది మాట ఇచ్చేవాడా మీరు పేరు నేను చెబుతా కదా. మంచి
దావసీను గుంటూరు జిల్లా సోపోడు.
దావసేను, గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం సౌపోడు.
ఏ అర్థం నీకు ఇంకా లేదు అర్థం.
నీకు గెలవపోయాక ఇంకేముంది, మెల్ల తినొచ్చు అని స్లోగా తింటున్నాడు.
సుభా 4 ముద్దలు ఉన్నప్పుడు నువ్వు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు 2 బీకాల. అప్పుడు నేను చూసి ఆయన బీగుతూ ఉంటాడు సుభా. అది
బాగా ఫస్ట్ ఆగించిందే పక్కకు పోయినా.
ముందు సీనన్న తిన్నాడు ముందు మరి.
అదే అండి మా బావ దేవుడు
ఏం మాట్లాడవు?
ఏం మాట్లాడుతున్నా నువ్వే చెప్పు.
చెప్పు, ఇప్పుడు చెప్పు బావా.
ఎట్టుంది పలావ్, ఎట్టుంది కర్రీ, ఎట్టుంది పెరుగు చట్నీ ఎట్టుంది?
ఇందాక ఏం చదువుతుంటే
మళ్ళీ మాటలు పడిపోయింది. ఏది నాది అయిపోయింది, ఎట్ట అయిపోయిందని.
అయ్యా.
అవకాయ బాబు,
పోతే అన్న వేసేయింది అన్నయ్యకి, పోతే అన్న వేసేయింది అన్నయ్యకి, అన్న వేసేయండి నన్ను.
అవకాయ బాబు, అవకాయ.
ఏంది మాట్లాడు?
అక్కడ నేను బాగా వెళ్తున్నాను నాకు. నేనేంటంటే ఫస్ట్ మా బావ స్పీడ్ స్పీడ్ తింటుంటే అయిపోయిందేమో, మా బాగా వెళ్తున్నాము అనుకున్నాను, కానీ అదే సమయం అయిపోయింది.
అప్పుడు అన్న మంచిది తాగాడు మంచిగా దెబ్బ దెబ్బ.
అదండి సంగతి. మొత్తానికి అయితే ఈ వీడియో ఇప్పుడైతే ఇంత దాకా కాదు. నెక్స్ట్ వీడియో ఏంటంటే మన ఈరోజు బర్త్డే అండి. ఈరోజు May 15 కాబట్టి మన్నే బర్త్డే. సాయంత్రం మన్నే ఇన్వైట్ చేసి వాడి సర్ప్రైజ్గా వాడి కేక్ కోపించి మళ్ళీ మనం చేసిన పలావ్ అని ఉంది కదా, తర్వాత మన ఫ్యామిలీ అందరూ కూర్చొని ఉంటామండి.
సరబ్బా.
మా అమ్మగారు ఏమో పొట్టి పల్లికి వెళ్ళారు, అందుకని అందరూ ఒక చోట లేకపోయారు. సాయంత్రం అందరం ఒక చోట ఉంటామండి. చాలా వీడియో అయితే నెక్స్ట్ వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో స్కిప్ చేయకుండా మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. వీలైతే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కుదిరితే షేర్ కూడా చేయండి. ఓకేనా? మీ సపోర్ట్ మాకు ఖచ్చితంగా కావాలండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా త్వరలో కూడా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. వీడియోస్ అయితే చూస్తూ ఉండండి.
అయితే.